Badmashulu one hour fifty eight minutes run టైమ్తో comedy drama జోనర్లో sixth June two thousand twenty fifth release అయింది. చూశాక వన్ టైం వాచ్ అనిపించింది. మూవీ ప్లాట్కి వస్తే, తెలంగాణలో కోతులగూడెం అనే గ్రామంలో టైలర్ తిరుపతి అలియాస్ మహేష్ చింతల, బార్బర్ ముత్యాలు అలియాస్ విద్యాసాగర్ కారంపూరి వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరు పని దొంగలు కూడా. తాగనిదే అసలు ఉండలేరు. భార్యా పిల్లలను పట్టించుకోకుండా నిత్యం తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరిద్దరిని ఊరంతా badmashulu అని తిట్టినా అసలు పట్టించుకోరు. తాగడానికి డబ్బుల కోసం తిరుపతి ఏమో తన కస్టమర్ల డ్రెస్సును అమ్ముకుంటే, ముత్యాలేమో ఊరిలో సెలూన్ షాప్ ఉన్న ఇంటికి వెళ్ళి మరీ హెయిర్ కట్ చేస్తూ వచ్చిన డబ్బులతో తాగుతుంటాడు. ఓసారి వీళ్ళకి తాగేందుకు డబ్బులు లేక స్కూల్లో ఫెన్సింగ్ తీగను దొంగిలించి అమ్ముకొని మరీ తాగుతారు. కాకపోతే పోలీసులు దొరికిపోతారు. వాళ్ళను స్టేషన్లో పెట్టినా కూడా వాళ్ళ బుద్ధి మారదు. పోలీసుల పేరు చెప్పి స్టేషన్కి వచ్చిన వారి దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులతో తాగుతుంటారు వీళ్ళు. చిన్న దొంగతనమే కదా అని నాలుగు రోజులు వాళ్ళకి కోటింగ్ ఇచ్చి తర్వాత వారిని వదిలేస్తారు. అదే సమయంలో స్కూల్లో కంప్యూటర్ మిస్ అవుతుంది. అందులో పూర్వ విద్యార్థుల డేటా అంతా దాంట్లోనే ఉంటుంది. ఆ కేసు వీరిద్దరిపైకి వస్తుంది. అసలు ఆ కంప్యూటర్ దొంగిలించింది ఎవరో, అది ఎక్కడుంది, దొంగను పట్టుకునేందుకు కానిస్టేబుల్ రామచందర్ మురళీధర్ గౌడ్కు తిరుపతి ముత్యాలు చేసిన సహాయం ఏంటి, అసలు తిరుపతి ముత్యాలు తాగుబోతులుగా మారడానికి గల కారణం ఏంటి, చివరకు వీరిద్దరిలో మార్పు వచ్చిందా లేదా అన్న విషయం తెలియాలంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్: తెలంగాణ పల్లెటూరు నేపథ్యంలో సాగే ఓ కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా ఉంటుంది. పల్లెటూరుకి చెందిన ఇద్దరు తాగుబోతులు తిరుపతి, ముత్యాలు వీళ్ళిద్దరి మధ్య జరిగే ఆ సన్నివేశాలు కామెడీగా బాగుంటాయి. ఈ సినిమాలో ప్రతి క్యారెక్టరు నిజ జీవితంలో మన ఊర్లో ఎలాగైతే ఉంటుందో ఆ ఫీలింగ్ని ఫీల్ అవుతాం మనం. అంత బాగా నటించారనుకోండి. ఇది ఇలా ఉంటే, డ్రెస్సు కుట్టమని క్లాత్ ఇస్తే దాన్ని నమ్ముకొని తాగుతాడు టైలర్ ఒకవైపు. సగం సగం షేవింగ్ చేస్తూ మధ్యలోనే బార్కెళ్ళి బార్బరు మరోవైపు. వీరిద్దరి మధ్య సీన్స్ మంచి కామెడీని అందించాయని చెప్పుకోవాలి. స్టేషన్లో వీరిద్దరు చేసే కామెడీ ఇంకా బాగుంటుంది. క్లైమాక్స్లో ఓ మంచి మెసేజ్ కూడా ఇచ్చారనుకోండి. కొన్ని చోట్ల మాత్రం బార్బర్ ముత్యాలు ఎక్స్ప్రెషన్తోనే మనల్ని నవ్వించేశారని చెప్పుకోవాలి.
ఇక టైలర్ తిరుపతిగా మహేష్ చింతల కూడా న్యాచురల్ పర్ఫార్మెన్స్తో బాగా ఆకట్టుకున్నాడు. బలగం, భీమదేవరపల్లి, రామన్న యూత్ సినిమాల్లో కీలక పాత్రలు నటించారు. విద్యాసాగర్ ఈ చిత్రంలో హీరోగా చేశాడు. మంచి మార్కులే వచ్చాయని చెప్పుకోవాలి. పాటలు కూడా పర్వాలేదు అనిపించాయి. ఎలాంటి అడల్ట్ కంటెంట్ కానీ, డబుల్ మీనింగ్ డైలాగ్స్ కానీ ఏమీ లేవు. ఫ్యామిలీతో చక్కగా చూడొచ్చు. మైనస్ పాయింట్స్: డైరెక్టర్ కథ మీద కంటే కామెడీ సన్నివేశాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడు ఈ అబ్బాయి. కొన్ని చోట్లయితే జాతిరత్నాలు మూవీని గుర్తు చేస్తుంది కూడా. అయితే ఒకే పాయింట్ చుట్టూ కథ తిరుగుతుంది. స్టోరీ చిన్నదే అయినా కానీ దాన్ని బాగా సాగదీశారు. అలాగే కొన్ని చోట్లయితే కామెడీ కూడా అంతగా వర్కౌట్ అవ్వలేదు. దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళే వరకు స్టోరీ అంతగా ఏమీ అనిపించదు, అటు వెళ్తా ఉంటుంది. కానీ ఆ టైలర్ బార్బర్ మధ్య మరింత కామెడీ పండించే స్కోప్ ఉన్నా కానీ రొటీన్ సీన్స్తో రాసుకున్నాడు డైరెక్టర్. అవి పెద్దగా వర్కౌట్ ఏం కాలేదు. ఇంకా ఇంటర్వెల్ సీన్ రొటీన్గానే ఉంది. ఇంటర్వెల్ సీన్ అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గా పెడితే సెకండ్ హాఫ్ చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ మట్టుకు ఇంటర్వెల్ సీన్ అనేది రొటీన్గానే ఉంది. ఇక సెకండ్ హాఫ్ కూడా మళ్ళీ దొంగతనం చుట్టే తిరిగే స్టోరీ కావడంతో బోరింగ్గా అనిపిస్తుంది. దొంగలు పట్టుకునేందుకు పోలీసులు చేసే ఆ ప్రయత్నాలు అంతగా ఆడియన్స్ ఆకట్టుకో. స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అంతే ఉంటుంది. ఇంకా సినిమాటోగ్రఫీ, కొరియోగ్రఫీకి వస్తే ఓకే, ఆ కథ స్థాయికి సరిపోతాయి అనేలా ఉంది. డైరెక్టర్ మాత్రం కథని ఇంకాస్త డెప్త్గా రాసుకుంటే బాగుండేది అనిపించింది. ఫైనల్గా ఈ మూవీకి నా rating two point three by five. ఒక చిన్న నోటు, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా ఉంటే మాత్రమే ఒక లైక్ చేయండి. అదేనండి, మీ ఎడమ చేతి పక్కనే ఒక థమ్స్అప్ లాగా ఉంటుంది చూశారు, దాన్ని ఒక్కసారి క్లిక్ చేయండి చాలు. దానివల్ల ఇంకా మనలాంటి మూవీ లవర్స్కు ఈ వీడియో చేరుతుంది. పనిలో పని అలాగే మీకు కొద్దిగా కుడి చేతి పక్కనే ఉంటుంది చూడండి, ఒక వైట్ కలర్లో, అదేనండి మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్. దాన్ని ట్యాప్ చేసి బెల్ ఐకాన్ మీద కూడా ఒక ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుంటే నేను అన్నీ పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అప్పుడు ఏ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. ఏంది మరి? Thanks for watching.